నడిచినా కూర్చున్నా మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయా? ప్రాణా పెయిన్ క్లినిక్ లో అధునాతన చికిత్సతో మోకాళ్ళ నొప్పులు తగ్గించుకోండి.
ఎవరూ ఊహించలేదు అన్నపూరణి సినిమా ఇంత పెద్ద వివాదంగా మారుతుందని అంచనా వేయలేదు. కేసుల వరకు వెళ్తుందనే థాట్ కూడా రాలేదు. సినిమాలో లీడ్ రోల్ చేసిన నయనతార కూడా ఇదే ఆశ్చర్యాన్ని వ్యక్తం చేశారు. అన్నపూరణి అనే సినిమా వివాదంపై ఆమె క్షమాపణలు చెప్పారు. సెన్సార్ సర్టిఫికెట్ రావడంతో సినిమాను థియేటర్లలో రిలీజ్ చేశారు. అప్పుడు ఈ సినిమాను ఎవరూ పెద్దగా పట్టించుకోలేదు. కానీ అదే సినిమా ఓటీటీలో విడుదల అవటంతోనే పెద్ద దుమారం రేపింది. అన్నపూరణి సినిమా హిందువుల మనోభావాలను దెబ్బతీసే విధంగా ఉందని వెంటనే దాన్ని నిలిపివేయాలని పెద్ద ఎత్తున నిరసనలు వ్యక్తమయ్యాయి. హిందూ IT cell వ్యవస్థాపకుడు రమేష్ సోలంకి తన అభ్యంతరాన్ని వ్యక్తం చేస్తూ పోలీసులకు ఫిర్యాదు చేశారు. దీంతో ముంబైలో కేసు కూడా నమోదైంది. నయనతార, హీరో జై, రచయిత దర్శకుడు నీలేష్ కృష్ణ ఇంకా నిర్మాతలపైన, ఓటీటీ అధినేత పైన కేసులు నమోదు చేశారు. అంతేకాదు, కేసులు నమోదవటంతోనే సినిమాను ఓటీటీ నుంచి తొలగించారు. ఈ వివాదంపై నయనతార ఆలస్యంగా స్పందించారు. అన్నపూరణి సినిమాను ఒక సానుకూల సందేశాన్ని అందించేందుకు తాము రూపొందించామని, అనుకోని రీతిలో ఆ సినిమా ఇతరులకు బాధ కలిగిస్తుందని తాము ఊహించలేదని చెప్పుకొచ్చారు. సెన్సార్ అనుమతి పొందడంతో ఓటీటీలో కూడా విడుదల చేశామని చెప్పుకొచ్చారు. ఇప్పుడు తలెత్తిన వివాదం తీవ్రత ఏంటో తాము ఊహించగలమన్న నయనతార తాను కూడా భగవంతుడిని సంపూర్ణంగా నమ్ముతానని, దేశవ్యాప్తంగా ఉన్న అనేక దేవాలయాలను తను తరచుగా సందర్శిస్తానని, ఆ సినిమా ద్వారా ఎవరి మనోభావాలు దెబ్బతిన్నా తనను క్షమించాలని కోరారు. సనాతన ధర్మాన్ని నమ్ముకొని ఒక బ్రాహ్మణ కుటుంబం నుంచి వచ్చిన ఓ యువతి తను దేశంలోనే బెస్ట్ షెఫ్ కావాలి అనుకుంటుంది. తన వృత్తిలో భాగంగా నాన్ వెజ్ కూడా తింటుంది. ఓ సీన్లో హీరో జై ఆమెను నాన్ వెజ్ తినిపించడానికి రాముడు కూడా మాంసాహారం తినేవాడు అనే మాట వాడుతాడు. దీంతో ఆ సినిమా వివాదాస్పదంగా మారింది. సినిమా వివాదంపై ఇప్పుడు నయనతార స్పందించింది.